అండి, welcome back to our channel. ఇందాక నాటుకోళ్ళు అయితే చూపించాను కదా, అదైతే మాంసం కొట్టించుకొచ్చారు. నేను దీని ముందు బాయిల్ చేశాను అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టి. ఇవైతే గుండెకాయలు, ఇవైతే ఆనియన్స్. మీలో ఎంతమంది మాంసం ఉడకటానికి బొప్పాయి వేస్తారు? నేనైతే బొప్పాయి వేస్తాను. అండ్ ఇప్పుడైతే ఆనియన్స్ వేద్దాము. పొద్దున్న నాటుకోళ్ళ కూర అని చెప్పాను కదా, కోయించానని. ఇదైతే కర్రీ, ఇదైతే మా అమ్మ వాళ్ళకి పంపుతున్నాను. ఇదైతే బిర్యానీ, బిర్యానీ చేశాను సగం. చూసారు కదా ఎంత బాగుందో. ఈ రెసిపీ కూడా నేను ఛానల్లో అప్లోడ్ చేస్తాను. బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బిర్యానీ అయితే ఇప్పుడు మా అమ్మ వాళ్ళకి సగం అయితే పంపిస్తున్నాను. ఇంటి దగ్గర మా పెద్దోడు, మా సిద్ధు వీళ్ళందరూ తింటారు. అందరికీ సరిపోతుందా అనకండి, కొద్దిగానే పంపుతున్నాను. వాళ్ళైతే కర్రీ చారు కూడా పెట్టుకున్నారంట. పొద్దున్న సగం కర్రీ పంపించాను, ఇంకా ఎక్కువగా ఉంది కదా అని ఇంకో సగం అయితే పంపిస్తున్నాను. అండ్ మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా అయితే వస్తాయి. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.